ఈరోజు వికారాబాద్ జిల్లా కేంద్రంలోని సీఐటీయూ కార్యాలయంలో తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సవాళ్ళు, పరిష్కార మార్గాలు అనే అంశం మీద ఇక్కడ సెమినార్ జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇటీవల మనం చూసినట్లయితే భారతదేశానికి, ఇంగ్లాండ్కు, అమెరికాకు మధ్య వాణిజ్య ఒప్పందం అనేది జరిగింది. ఈ వాణిజ్య ఒప్పందము మన దేశ వ్యవసాయ రంగానికి పెను ప్రమాదంగా వాటిల్లే అవకాశం ఉందని రైతు సంఘం అభిప్రాయపడతా ఉంది. భారతదేశ మార్కెట్లోకి ఇంగ్లాండు, అమెరికాకు సంబంధించిన సరుకులు ఇక్కడ దిగుమతి అయితే ఇక్కడ ఉన్న రైతాంగము, భారతదేశంలో ఉన్న రైతాంగము దివాలా తీసే అవకాశం ఉంది. ఎందుకంటే అమెరికాలోనేమో దాదాపు నలభై నాలుగు వేల డాలర్ల సబ్సిడీ అక్కడున్న ఒక రైతుకు ఇస్తూ ఉంటే, మన దగ్గర ఉన్న రైతుకు కేవలం మూడు వేల రూపాయల సబ్సిడీ మాత్రమే అందుతూ ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో అమెరికా, ఇంగ్లాండు రైతులతోటి మన భారతదేశ రైతులు పోటీ పడలేరు. ఎందుకంటే సబ్సిడీ అందించే విధానం చూస్తేనే మనం మనకు అర్థమవుతా ఉంది. అంటే మన దేశ మన దేశ సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టేలాగా భారతదేశము ఈ ఒప్పందాలు అనేటి ఉంటా ఉన్నాయి అనేది మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మన భారతదేశంలోనే ఏటా పన్నెండు వేల ఆరు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేస్తూ చేసుకుంటా ఉన్నారు. ఇట్లాంటి నేపథ్యంలో భారతదేశంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాలంటే ఇక్కడున్న రైతును తన నడుము మీద నిలబెట్టే ఆలోచనల్ని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చేయాలి. కానీ విదేశాల నుంచి ఇక్కడ మార్కెట్లను బార్లు తెరవడం వల్ల మన భారతదేశ వ్యవసాయ రంగం అనేది ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. అందుకనే ఈ నిర్ణయాన్ని, ఈ తీసుకున్న ఒప్పందాలని వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము రైతు సంఘంగా కోరుతా ఉన్నాం. అదే రకంగా వ్యవసాయ రంగంలో చూసినట్లయితే అనేకమైన మార్పులు వస్తూ ఉన్నాయి. అందుకనే ఈ మార్పులన్నింటినీ తట్టుకునేలాగా రైతుల్ని చైతన్యవంతం చేయడం కోసం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.